నమస్తే, నేను Vamsi. Welcome to news chips. NTR నటించిన తాజా చిత్రం దేవర సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇటీవల ఓ ప్రెస్ మీట్లో దేవర టైటిల్ గురించి తారక్ కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. సినిమా విడుదల దగ్గరవుతున్న తరుణంలో తనకు కొంత టెన్షన్గా ఉందన్నారు. సినిమాపై పూర్తి నమ్మకంగా ఉన్నానని, టీం చాలా కష్టపడి ఈ సినిమా కోసం వర్క్ చేశారని అన్నారు. హీరోయిన్గా జాన్వీ కపూర్ను ఫస్ట్ అనుకోలేదంటూ ఓ హింట్ ఇచ్చారు తారక్. కథ రాస్తున్నప్పుడు కథానాయికగా అసలు ఎవరిని ఎంచుకోవాలనే విషయంలో తమకు ఎలాంటి ఆలోచన లేదని, అప్పుడు కరణ్ జోహార్ కాల్ చేసి జాన్వీ మంచి నటి, ఆమెను సినిమాలో తీసుకుంటే బాగుంటుందని చెప్పారట. ఆ తర్వాత కూడా ఆమెను తీసుకోవాలని అనుకోలేదట. జాన్వీ కపూర్ స్వయంగా ఇందులో భాగం కావాలని బలంగా కోరుకుందని, స్క్రిప్ట్ రైటింగ్ పూర్తయ్యే సమయానికి ఆమె టీంలోకి వచ్చేశారని ఎన్టీఆర్ చెప్పుకొచ్చారు. యాక్టింగ్, భాష విషయంలో జాన్వీ తొలుత కంగారు పడ్డా యాక్టింగ్తో అందరినీ షాక్కు గురిచేసిందని ఎన్టీఆర్ తెలిపారు. ఇక స్క్రీన్ మీద వీళ్ళిద్దరి పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఇక ఎన్టీఆర్ గురించి అయితే చెప్పనక్కర్లేదు. జాన్వీ కపూర్ సినిమాలో నటించడంతో అసలు జాన్వీ ఏం చేస్తుంది అనేది అయితే ఖచ్చితంగా ప్రేక్షకులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. దేవర కోసం మొన్న ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా వాయిదా పడటంతో ఇక సినిమా కోసం అయితే ఎన్టీఆర్ అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దేవరతో మరో కొత్త ట్రెండ్ని సృష్టించాలని చెప్పి ఎన్టీఆర్ అభిమానులైతే బలంగా కోరుకుంటున్నారు. చూడాలి మరి ప్రేక్షకులకు ముందుకు వచ్చిన తర్వాత సినిమా ఏ విధమైన రికార్డులను క్రియేట్ చేస్తుందో, ఎటువంటి సంచలనాలను నమోదు చేయబోతుందో తెలియాలంటే సినిమా విడుదల తేదీ వరకు మాత్రం ఆగాల్సిందే. ఇది వాటి news chips. Please subscribe hmtv.